Welcome to Chanakya news. వనపర్తి జిల్లా కేంద్రంలోని ఐడీఓసీ కార్యాలయంలోని ప్రజావాణి మందిరంలో వనపర్తి జిల్లా మహిళా, శిశు, దివ్యాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం వేడుకలను వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డితో కలిసి ప్రారంభించారు జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్. ఈ సందర్భంగా వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి మాట్లాడుతూ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. దివ్యాంగులు గొప్ప మనసున్న కష్టజీవులని పేర్కొన్నారు. పెండింగ్ లో ఉన్న దివ్యాంగుల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం దివ్యాంగుల పెన్షన్ పెంచబోతోందని అన్నారు.
సభాధ్యక్షులు, వేదిక పైన ఉన్నటువంటి మన కొత్త
పార్టిసిపేట్ చేశారో, ఎవరైతే విన్నర్స్ ఉన్నారో వారందరికీ కూడా బహుమతులు అనేది అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం మేము అనౌన్స్ చేసిన ఎవరైతే పేర్లు చెప్పామో ఆ పేరు వాళ్ళు మాత్రమే తీసుకోవాలి. మిగతా వారికి మళ్ళీ ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. పిల్లల చిన్నారుల యొక్క డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. డ్యాన్స్ ప్రోగ్రామ్ తర్వాత మిగతా వారికి కూడా బహుమతుల బహుకరణ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. తర్వాత పుష్ప గారు సెకండ్ ప్రైజ్, తర్వాత మెంటల్ రిటార్డెడ్ శ్యామూర్తిలో ఫస్ట్ ప్రైజ్. అయిపోయిన తర్వాత మనకి బాలసదన్ నుంచి పిల్లలు, బాలసదన్ నుంచి చిన్నారులు మనకి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా కూర్చోవాలి.
మన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అని ఉంటుంది, దాని పేరు మార్చడం ప్రజాభవన్ అని మార్చడం. ఆ ప్రజాభవన్కు మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. బయట బయట సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు, మిమ్మల్ని ఎవ్వరు ఆపరు. చక్కగా లోనికి రావచ్చు, లోనికి వచ్చి మీరు పని చేసుకోవచ్చు. నేను ఒక hyderabad అసెంబ్లీ ఉన్నప్పుడు తప్పితే ఎప్పుడు నేను వనపర్తి ప్రజలకు అవైలబుల్ ఉంటా. మీ అందరికీ నాయకుడిగా కాకుండా సేవకునిగా పనిచేస్తా. మీరందరూ మీరందరూ అంటే ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకున్న దాంట్లో నేను మొట్టమొదటి ఉంటా కాబట్టి నన్ను మీరు దీవించారు కాబట్టి మీరు మీతో పాటు వనపర్తి ప్రజలు మీ అందరు మీ అందరికీ మళ్ళొక రోజు మళ్ళొక మళ్ళొకసారి రాస్ వర ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Thank you. ఇక్కడ వేదిక మీద ఉన్న జిల్లా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, లోకల్ బాడీస్ మరియు ఎంపీపీ అన్న కిచ్చారెడ్డి గారు, ఈడీ గారు, గౌరవ జెడ్పీటీసీ రాజేంద్ర ప్రసాద్ గారు, గౌరవ జెడ్పీటీసీ వెంకట్రావమ్మ గారు, గౌరవ కౌన్సిలర్లందరూ, వనపర్తి మున్సిపాలిటీకి సంబంధించిన కౌన్సిలర్లందరూ, వేదిక మీద ఉన్న జిల్లా అధికారులందరూ, వేదిక పక్కనున్న ముందరున్న అందరూ జిల్లా అధికారులందరూ, పత్రికా మిత్రులందరూ, ఇక్కడికి వచ్చిన వికల్ అంటే వికలాంగులు, హ్యాండిక్యాప్డ్ అవన్నీ మాట్లాడుకోవడానికి మంచిగా ఉంటాయి. కానీ ఒక చేయలేక.
సంతోషం. నాకు సైన్ లాంగ్వేజ్ మొత్తం రాదు కానీ కొన్ని విషయాలు తెలుసు. సో వాళ్ళ కోసం ఈరోజు మనం దివ్యాంగ దినోత్సవం సెలబ్రేట్ చేస్తున్నాం. దివ్యాంగ దినోత్సవం అంటే కొన్ని ఇబ్బందులు ఉన్నా సరే మనం పోరాడతాము, అందరికన్నా మంచిగా బ్రతుకుతాము, అదేవిధంగా మన లైఫ్లో మనం కూడా సక్సెస్ అవుతాము అని ఆ స్ఫూర్తి, ఆ కసి, ఆ సంకల్పం చేసి చాలామంది ముందుకు పోతూ ఉంటారు. మీకు చూసి మాకు కూడా చాలా మోటివేషన్ ఫీల్ అవుతూ ఉంటాము. అట్లాంటి వాళ్ళకి ప్రత్యేకంగా నా తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. రిక్వెస్ట్ చేయడం జరిగింది అంతకుముందు, తప్పకుండా దాని గురించి ఆలోచన చేసి డిడబ్ల్యూ గారికి వారి ద్వారా మనం ప్రత్యేక సిస్టమేటిక్ మేనర్లో మనం ముందుకు పోవాలి, వారు సమస్యలన్నీ క్లియర్ కావాలని నేను డిడబ్ల్యూ గారు కూడా కోరుతున్నాం. ప్రత్యేకంగా మీరు వారితో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి, లేదంటే ఈరోజు భోజనాలు అయిన తర్వాత వారి నుంచి ఉన్న సమస్యలు వాళ్ళు ఒకవేళ సబ్మిట్ చేశారంటే తీసుకొని లిస్ట్ అవుట్ చేసి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ అన్ని శాఖల అధికారులతో పెట్టి మిగతావి మనం ప్రభుత్వ స్థాయికి మనం లెటర్ రాసి వారు కూడా తెలియజేసి అది పరిష్కారం చేయడానికి చర్యలు తీసుకోవాలి. ఇంకొక విషయం, అంతకుముందు అడిషనల్ కలెక్టర్ గారు ప్రతిపాదించిన ఒక విషయం ఏంటంటే, వారు హిందీలో చెప్పారు, కొత్తగా జాయిన్ అయ్యారు, తెలుగు ఇంకా నేర్చుకుంటున్నారు, వారిని కూడా ప్రోత్సహించాలి. వారు ఒక విషయం ఏం ప్రతిపాదించి ప్రతిపాదించారంటే, ఇక్కడ జిల్లా ఆఫీస్లో వచ్చినప్పుడు ఇప్పుడు కొత్త భవనం నిర్మాణం అయింది, లిఫ్టులు ఉన్నాయి, అన్ని సేవలు ఉన్నాయి. కానీ అన్ని రకాలు అంటే కొంతమంది నడవడానికి ప్రాబ్లం ఉండొచ్చు, కొంతమందికి విజిబిలిటీ ప్రాబ్లం, కొంతమందికి ఇయర్ ప్రాబ్లం, అట్లాంటి. సో ఏది ఉన్నా మనకి జిల్లా స్థాయి అధికారి ఆఫీస్ ఏదైతే ఉంటుందో అది దానికి దివ్యాంగ ఫ్రెండ్లీ ఆఫీస్ చేయడానికి వారు ప్రతిపాదన మొదలు పెట్టారు. దానికి ప్రత్యేకంగా సో అన్ని విధానాలు వారు రెండు రెండు వారాల్లో మొత్తం ప్లానింగ్ కంప్లీట్ చేసి దాని దానికి సంబంధించిన కావాలి అన్ని విషయాలు మా ముందు పెట్టేసి ఫైనాన్షియల్ శాంక్షన్స్ తీసుకొని వచ్చే రెండు నెలలు ఈ ఆఫీస్లో అన్ని విధానంగా మన యాక్సెసిబుల్ ఆఫీస్ ఉన్న విధంగా చేయడానికి వారు నిర్ణయం తీసుకున్నారు. వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇంకొకటి, నేను ఈరోజు అడిషనల్ కలెక్టర్ గారు కొత్త ఐఏఎస్ అంటే ఉన్నత స్థాయి అధికారి, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్లో ఉన్న అధికారి, వారు డిడబ్ల్యూ గారితో పాటు వారు కూడా మీ సమస్యలు ఎప్పుడు ఉన్నా వారు కూడా నాతో పాటు వారు కూడా మీకు అందుబాటులో ఉంటారని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Will be always available for you for all your complaints. రెండోది, కొంతమంది సెపరేట్గా మాకు మా సమస్యలు తెలియజేయడానికి అవకాశం కావాలి, వేదిక ఉండాలని అనుకున్నారు. సోమవారం ప్రత్యేకంగా మనకి ప్రతి సోమవారం ప్రజావాణి ఉంటుంది. ప్రజావాణిలో వచ్చినప్పుడు కూడా ప్రయర్ యాక్సెస్ మనకి దివ్యాంగులకి ప్రత్యేకంగా ప్రయర్ యాక్సెస్ ఇచ్చి వాళ్ళ సమస్యలకి ప్రత్యేకంగా, ఎందుకంటే మొత్తం జిల్లా అధికారం ముందు అందుబాటులో ఉంటుంది కాబట్టి మీ సమస్యలు ప్రతి సోమవారం ఏ సోమవారం ఉన్నా సరే ప్రజావాణి ఉంది అంటే మీకు ప్రత్యేకంగా యాక్సెస్ ఉంటుంది అని మీరు మీ సమస్యలు తెలియజేస్తారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదే.